Hello friends, welcome to Tech Pe. Friends, మనం ఇప్పుడు డిస్కస్ చేయబోయే ఈ రీఛార్జు 80 రోజులకి వర్తిస్తుంది. ఇదే రీఛార్జు Jioలో కానీ లేక ఎయిర్టెల్లో కానీ చేపించాలంటే ఎయిర్టెల్లో 1000 రూపాయలు అవుతుంది. అదే Jioలో చేపించాలంటే కనుక దాదాపుగా 800 రూపాయలు అవుతుంది. సో ఈ రీఛార్జ్ ఇక్కడ చాలా చౌక అనమాట. 80 రోజులు రీఛార్జ్ గురించి మనం మాట్లాడబోతున్నాం. 80 రోజులు BSNL అంత చౌక ఏ నెట్వర్క్లో లేదు. ఈ ప్యాక్ ఏంటి, మనం ఎంత చెల్లిస్తే మనకి 80 రోజులు వర్తిస్తుంది, రోజుకి ఎంత జీబీ వస్తుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి చేరువవుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని మీ వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక మనం BSNLలో చూస్తే కనుక ఒక చవక ప్లాను 80 రోజులు మనకి రావటం జరుగుతుంది అన్నమాట. చవక అంటే వేరే నెట్వర్క్స్తో కంపేర్ చేసుకుంటే మనకి ఎయిర్టెల్లో 80 రోజులు ప్యాక్ కావాలనుకోండి, 2GB డేటాతో 80 రోజులు ప్యాక్ అన్లిమిటెడ్ కాలింగ్తో కావాలి అంటే కనుక 1029 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదే మనం Jioలో చూసుకున్నాం అనుకోండి, అందులో వచ్చేసరికి 800 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. అదే బెనిఫిట్స్తో వచ్చే ఈ ప్లాన్ BSNLలో 485 రూపాయలు చెల్లిస్తే చాలు. అంటే దాదాపుగా ఎయిర్టెల్తో కానీ Jioతో కానీ కంపేర్ చేసుకుంటే సగం ధరకే మనకి 80 రోజుల వ్యాలిడిటీ వస్తుందన్నమాట. దీంతోపాటు మనకి ఏమొస్తాయంటే రోజుకి 2GB data, unlimited calling మనకి రావటం జరుగుతుంది. దీంతోపాటు ఒక 100 SMS, అంటే రోజుకి 100 SMSలు మనకి రావటం జరుగుతుంది అనమాట. చాలామంది మిత్రులు డౌట్ ఏంటంటే 100 SMSలు మనం చేయం కదా, ఉపయోగించుకోం కదా అని చెప్పి అనుకుంటుంటారు. కానీ బ్యాంకుకి సంబంధించిన మెసేజ్లు రావాలన్నా, ఏదన్నా మనకి ఓటీపీకి సంబంధించిన మెసేజ్లు రావాలన్నా మనకి మెసేజ్ బ్యాలెన్స్ అనేది ముఖ్యం అనమాట. ఒకవేళ పొరపాటున మెసేజ్ బ్యాలెన్స్ లేకపోతే కనుక వేరే రీఛార్జ్ మనం ఎంచుకొని చిన్న రీఛార్జ్ అయినా మెసేజ్ల గురించి చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే BSNLలో పర్టికులర్గా కేవలం మెసేజ్లు వచ్చే రీఛార్జీలు లేవు, అందుకని స్పెషల్ ప్యాక్ ఏదన్నా చిన్నది ఎంచుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అందుకని ఏంటంటే మనం రీఛార్జ్ చేయించుకునేటప్పుడు బ్యాంకుకి సంబంధించిన లేక ఇతర ఏదన్నా మెసేజ్లు రావాలి అంటే కనుక కంపల్సరీగా మనం ఇలా రోజుకి 100 SMSలు ఉన్న ప్యాక్ ఎంచుకుంటే దేనికన్నా మంచిది మనకి. సో ఇందులో రోజుకి 2GB data, unlimited calling, 80 రోజుల పాటు వ్యాలిడిటీ, దీంతోపాటు హలో ట్యూన్స్ ఫ్రీగా వస్తే, రింక్ మ్యూజిక్, తర్వాత ఇంకా కొన్ని రకాల యాప్స్ అయితే మనకి యాక్సెస్ అన్లిమిటెడ్గా రావడం జరుగుతుంది. అదే మనకి BSNL సంబంధించిన యాప్లో మనం రీఛార్జ్ చేసుకుంటే కనుక అందులో మరో 20 రూపాయలు తగ్గుతాయి. 20 రూపాయలు తగ్గితే దాదాపుగా మనం చూసుకుంటే కనుక 460 రూపాయలకే ఈ బెనిఫిట్స్ అన్ని మనం పొందొచ్చు అనమాట. సో చాలా చాలా మంచి రీఛార్జ్ ఇది. ఇప్పుడు మీ రీఛార్జ్ ఏమైనా అయిపోతే కనుక వెంటనే ఈ రీఛార్జ్ చేయించుకుంటే 84 రోజుల పాటు 2GB డేటాని మనం ఇలాగ అన్లిమిటెడ్ కాలింగ్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ప్లాన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్ రాసి తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో రాసి తెలియచేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.